కాయ మంచి ఆశాజనకంగా ఉంది. అదృష్టం రేటు కూడా బాగుంది. ఇప్పుడు మార్కెట్లో పోతేనే నలభై నలభై రెండు నలభై మూడు రూపాయలు పోతుంది పోతుంది.
కిలో
నేను కూడా ఒక రెండు మూడు సార్లు మార్కెట్ పోయినా ముప్పై ముప్పై రెండు రూపాయలు పోయింది. తర్వాత పెరిగింది. ఇక పెరిగినప్పుడు ఇక్కడ క్రాప్ కొద్దిగా తగ్గితే ఇక లోకల్ నల్గొండకి వచ్చి ఒక నాలుగు క్వింటలు ఐదు క్వింటలు రెండు మూడు రోజులకు ఒకసారి ఇక వాళ్ళే తెంపుకొని తీసుకొని వాళ్ళే పోతారు.
తెంపుకోండి. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈ వీడియోలో సత్యరెడ్డి గారు ఇంతకుముందు వరకు కూడా మనతోటి గొర్రెల పెంపకం అలాగే కూరగాయల పెంపకం అనుభవాలు అయితే పంచుకున్నారు. సో ఇప్పుడు పొప్పడి తోట సాగు చేస్తున్నారు. పొప్పడి తోట ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు, ఎన్ని నెలల నుంచి సాగు చేస్తున్నారు, పొప్పడి తోటలో ఎట్లాంటి లాభాలు ఉంటాయి, ఎట్లాంటి ఫలితాలు వస్తాయి రైతులు ఎవరైనా సాగు చేయాలనుకుంటే ఆయన అనుభవం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రైతు సత్యరెడ్డి గారిని ఆయనతో మాట్లాడదాం. మనం ప్రస్తుతం చిట్యాల మండల పరిధిలోని చిట్యాల మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఆయన వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ఎన్ని సంవత్సరాల నుంచి పొప్పడి సాగు చేస్తున్నారు, ప్రస్తుతం ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు?
ఇది మూడో సంవత్సరం సార్ చేయబట్టి నేను. ఫస్ట్ సంవత్సరం అక్కడ ఒక ఫీల్డ్ ఉండే, అది అది దాటి చేసిన. అది చేసినప్పుడు చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను చేయటం ఫస్ట్ కొత్త సంవత్సరం అది. చుట్టుపక్కల ఒక పదిహేను ఇరవై సంది చేసిన వాళ్ళు కూడా ఆ తోట చూసి ఆశ్చర్యపోయారు. అది చాలా బాగా వచ్చింది. తర్వాత బాగుందని చెప్పి అది అయిపోయిన తర్వాత ఇక్కడ వేద్దాం అనుకుంటే దగ్గరలో వేయొద్దు, వైరస్ అటాక్ అయితే దగ్గరలో ఉంటాయని చెప్తే అక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరం వేరే సైడ్ ఉండే అక్కడ వేసిన.
అవును.
మరి అక్కడ పోల్ట్రీ ఫామ్ ఉంది. ఆ పోల్ట్రీ ఫామ్ ఉన్నందుక ఎందుకో తెలియదు, అక్కడ కొంచెం వైరస్ అటాక్ అయ్యి ఇక ఎక్కువ లాభం రాలేదు.
దాంట్లో తక్కువ వచ్చింది.
నేను దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నంత రాలే. పెట్టుబడి పోను ఒక యాభై వేలు ఒక లక్ష రూపాయల మధ్యనే మిగిలింది అక్కడ. ఇక మనం తీసుకొచ్చి మళ్ళీ ఇది కొత్త ఫీల్డ్ కదని చెప్పి మళ్ళీ ఇక్కడ మళ్ళీ సరే ఒకసారి పోతే మళ్ళీ చే మంది పెట్టలేం కదా, ఎట్లా పోయింది ఏ సంగతి అని చెప్పి దాని అనుభవంతో చూద్దామని చెప్పి మళ్ళీ ఇక్కడ పెట్టినాం.
అవును, పెట్టలేదు. అవును, తెలుసుకో.
ఈ ఇక్కడ పెట్టినా కానీ ఈ సంవత్సరం వాటర్ కరువు వచ్చింది. వాటర్ కరువు వచ్చి వాటర్ లేక ఈ అతి కష్టం మీద మన ఎండాకాలంలో మూడు రోజులకు ఒకసారి అరగంట సేపు ఇచ్చి దాన్ని ప్రాణం నిలబెట్టుకుంటూ వచ్చిన. ఇక ఇప్పుడు కొద్దిగా వర్షాలు పడ్డప్పుడు కొంచెం కవర్ అవుతుంది, కొద్దిగా కవర్ అవుతుంది ఇప్పుడు.
కొంచెం మంచిగా కనబడుతుంది పచ్చగా. ఓకే, ఎంత విస్తీర్ణంలో పెట్టారు ఇప్పుడు?
ఇది మూడు వేల మొక్కలు సార్. ఇది నాలుగు ఎకరాలు ఇస్తున్నాయి.
ఎంత విస్తీర్ణం, ఎన్ని ఎకరాలు పెట్టారు? నాలుగు ఎకరాలు. నాలుగు ఎకరాల విస్తీర్ణంలో మూడు వేల మొక్కలు పెట్టారు.
నాలుగు ఎకరాలు మూడు వేల మొక్క పెట్టినా.
ఎట్లా ఎట్లా పెట్టుకున్నారు మొక్కకు మొక్కకు దూరం?
వరుసకు వరుసకు ఎనిమిది ఫీట్లు పెట్టినా, మొక్కకు మొక్కకు ఆరున్నర ఏడు ఫీట్లు పెట్టినా.
హండ్రెడ్ ఫీట్లు. సో అంటే సఫిషియెంట్ అయినా సరిపోతుంది
అయితే నాకు అనిపించింది ఏంటంటే ఎనిమిది ఫీట్ల బదులు ఇంకొక ఫీట్ పెట్టు వెడలు పెట్టుకున్నా ఇంకా మంచిగా ఫ్రీగా గాలి వచ్చి ఇవి కొంచెం ఆ మట్టలు ఈ మట్టలు అలుకోపోయడం, కొంచెం గాలి దోమ గిట్లా అటాక్ అయితే అని అనుకుంది.
వచ్చి ఇంకొంచెం బిల్డింగ్ ఎక్కువ అల్లుకోవడం.
తొమ్మిది ఫీట్లు పెట్టుకున్నా హార్టికల్చర్ సిస్టమ్ వాళ్ళు ఎటు ఆరున్నర ఏడు అని చెప్తారు, కానీ నేను ఎనిమిది పెట్టినా అయినా కొంచెం మట్టలు అలుకోపోయి ఈ చెట్టు అట్టు అలుకు అలుకున్నట్టు అనిపిస్తుంది, అలుకపోతున్నాయి.
రెండు వరుసలు అల్లుకోపోతున్నాయి, రెండు సైడ్లు.
కొంచెం ఇంకా ఫీటు ఫీట్ అన్న దూరం పెట్టినా బాగుండేదేమో అనిపిస్తుంది.
సో అంటే మీరు ఆ గతంలో పెట్టినప్పుడు కూడా ఇదే ఇంతే
గతంలో అప్పుడు ఆరున్నర ఆరున్నర పెట్టినా, ఇప్పుడు అప్పుడు దగ్గర అయినా పెట్టి పెంచిన అయినా కూడా ఇంకా కొద్దిగా పెంచితేనే బాగుండేమో అనిపిస్తుంది.
ఆరున్నర హండ్రెడ్ పెట్టారు అంటే అనుభవంతో కొంచెం పెంచారు, అయినా కూడా ఇంకొంచెం పెంచాలి. ఏ వెరైటీ వేసుకుంటారు?
Taiwan red lady seven seven eight six అదే ఆ ఈల్డింగ్ బాగుంది.
Taiwan red lady seven eight six. ఇంతకుముందు పెట్టినా కూడా అవేనా? మంచి ఈల్డింగ్ వస్తున్నాయా, మంచి క్రాప్ వస్తుంది?
మొక్క హెల్దీగా ఉంటే అసలు తిరుగులేదు, ఇక అంత బాగుంటుంది.
అంటే ఏమైనా రోగాలు వచ్చేటువంటి తట్టుకునే గుణం ఎట్లా ఉంటుంది వాటికి?
దీని రోగాలు వైరస్ ఒక్కటే దీనికి మెయిన్. ఇక ఆ వైరస్ని కాపాడుకుంటే తిరుగులేదు. కానీ ఆ వైరస్ తట్టుకోవాలని కూడా చాలా కష్టం అది ఇక అట్లా.
ఎట్లా కాపాడుకుంటారు పంటని పెట్టిన కానించి?
ఇక పెట్టిన కాడి నుంచి అంటే ఇక మామూలుగా మనం రోగం ఉంటుంది కొద్దిగా, రోగం ఒకటి ఇమిడా ఆ రెండింటితోని. ఇంతకుముందు వైకే ల్యాబ్ హైదరాబాద్ ఉండేది, వాళ్ళు కొద్దిగా సఫిషియెంట్ సపరేట్గా ఈ పొప్పటికే వైరస్ రాకుండా అని చెప్పి అన్నది ఆ మందులు అవి తీసుకొచ్చేది.
మందులు అట్లాంటివి
అట్లా కొట్టడంలో కొంత కంట్రోల్ అయింది. కానీ పూర్తిగా కంట్రోల్ అనేది మాత్రం ఏ తోటలో ఉండదు.
ఉండదు
ఎవరు ఎంత బ్రహ్మ చేసినా చేయలేరు.
ఉండదు అట్లా జరగదు.
వైరస్ వచ్చేది వస్తూనే ఉంటాయి కొంచెం. కానీ మనం చేసుకుంటే పోతే తగ్గుతుంది, తక్కువ తక్కువ వస్తాయండి మొక్కలు, వైరస్ మొక్కలు తక్కువ ఉంటాయి, తగ్గు తగ్గుతూ ఉంటాయి.
మనం మనం మెయింటైన్ చేస్తూ ఉంటే కొంచెం తగ్గుతుంది,
ఇక మనం ఏం చేయకపోతే ఎక్కువ వస్తాయి, ఎక్కువ వస్తాయి.
ఇక ఎక్కువైపోతుంది పంట దిగుబడి కష్టం. సో మేజర్గా వైరస్ ఒక్కటి వస్తుంది, దీన్ని ఆశిస్తుంది.
వైరస్ ఒక్కటే దానికి కొంత పిండి నల్లి వస్తుంది, అది ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు.
సో ఎప్పటి నుంచి పెట్టుకుని కంట్రోల్ చేసుకోవచ్చు కష్టం.
వైరస్ కంట్రోల్ చేయడం అనేది కష్టం.
అంటే మీరు మొక్కలు ఎట్లా తెచ్చుకుంటారు, ఎట్లా ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
సీడ్ నేను ఇచ్చి నాకు చిన్నపాటి నర్సరీ కేవీకే కంపసాగర్ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద ఒక నర్సరీ ఇచ్చారు.
ఓకే,
నా నాకు కావాల్సిన కూరగాయల నారైనా పప్పు నారైనా ఏదైనా నా నాది నేనే మెచ్చుకుంటా. తో తోటి చుట్టుపక్కల కూడా కావాలంటే వాళ్ళు కూడా పెంచిస్తారు.
పెంచిస్తారు. పెంచేయడం కోసం ఎట్లా ఏమన్నా తీసుకుంటారా?
ఈ సీడ్ అంతా నాదైతే పద్నాలుగు రూపాయలకు ఒక మొక్క బొప్పాయి. టమాటా ఉందనుకోండి, వెరైటీని బట్టి అరవై పైసల నుంచి రూపాయిన్నర వరకు
సో బొప్పాయి విషయంలో మీరే మీరే నర్సరీలో పెంచుకొని మీరు తెచ్చుకుంటారు.
నేను
సో పద్నాలుగు రూపాయలకు ఎవరైనా కావాలంటే ఇస్తారు మీరు. బ్రీడ్ కానీ దాని సెలెక్షన్ కానీ అంటే సీడ్ కానీ
వాళ్ళు సీడ్ తెచ్చి ఇస్తామంటే ఒకటి ఉంటుంది. మాకు వాళ్ళు సీడ్ తెచ్చి మాకు ఇస్తామంటే కొద్దిగా రేట్ తక్కువ తీసుకుంటాం.
వెరైటీ.
వాళ్ళు ఇచ్చిన సీడే కోసి వాళ్ళకి ఇస్తాం, వాళ్ళ ఇష్టం.
సో వెరైటీ అనేది వాళ్ళ ఇష్టం మరి
ఏదంటే మమ్మల్ని తెచ్చిపోయినా వాళ్ళు అనుకున్న సీడ్ తెచ్చి పోస్తాం, మేమే సీడ్ తెచ్చి ఇస్తాం, మీరు పోయినా పోసిస్తాం. అట్లా
అట్లా వస్తుంది. సో ఇక దీని విషయానికి వస్తే ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న పంట ఎన్ని నెలల కాలం ఇది?
ఇది తొమ్మిది నెలల కాలం సార్, తొమ్మిది నెలల కాలం.
తొమ్మిది నెలల కాలం పెట్టుకుని మొక్క పెట్టుకున్నప్పటి నుంచి ఎన్ని ఎప్పటి నుంచి దిగుబడి వస్తుంది? ఎన్ని నెలల కాలం నుంచి దిగుబడి వస్తుంది?
మామూలుగా నర్సరీ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది, నలభై ఐదు రోజులు. తర్వాత ఏడు నెలల పదిహేను రోజులకు క్రాప్ స్టార్ట్ అయింది.
ఏడు నెలల పదిహేను రోజులు
అంటే మొత్తం సీడ్ నాటిన కాడి నుంచి తొమ్మిది నెలలకు మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది.
క్రాప్ స్టార్ట్ అవుతుంది.
క్రాప్ స్టార్ట్ అయింది.
బట్ మొత్తం పంట కాలం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? సంవత్సరం ఉంటుంది, నెలలు ఉంటుంది,
మంచిగా ఉంటే రెండు రెండు సంవత్సరాలు ఉంటుంది. కానీ రెండు సంవత్సరాలు అనేది ఎవరికి ఉండదు చాలా వరకు. ఇక మ్యాక్సిమం ఒక సంవత్సరంన్నర అయితే ఉంటుంది, సంవత్సరంన్నర ఒక సంవత్సరం ఎనిమిది నెలలు.
ఉంటుంది. ఏడు నెలల కాడ నుంచి ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది, తెంపుకోవచ్చు.
మనం మొక్క పెట్టిన తర్వాత ఏడు నెలల పదిహేను రోజుల కానీ తెంపుకోవచ్చు తెంపుకోవచ్చు.
అది మొక్క తెంపుకోవచ్చు అంటే ఫస్ట్
ఇక నాకు ఏడు నెలల పదిహేను అయిపోయింది. కానీ అంటే ఇప్పుడు స్టార్ట్ అయింది, తక్కువ స్టార్ట్ అయింది. నిన్న మొన్న నీళ్ళు లేవు కదా, నీళ్ళు లేక ఎండల మొత్తం పోతే రాలి.
అవును,
ఎప్పుడైతే వాతావరణం కొద్దిగా జూన్ పది అట్లా వచ్చిందో కొద్దిగా వాతావరణం చల్లబడి ఏదో కొద్దిగా వర్షం పడగానే మళ్ళీ పూత సెట్ అయింది.
కొంచెం వాతావరణం చల్లగా అయినాక
అంతకుముందు ఎండలకు పూత సెట్ కాలే, నీళ్ళు లేకుండా చెట్టు మొత్తం వాడబెట్టి బాగా ఇబ్బంది పరిస్థితి ఉండే.
అట్లాంటి పరిస్థితుల్లోకి వెళ్ళి కూడా మీకు ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉందా? మంచిగా పెట్టుబడి
ఆ వస్తుంది ఇప్పుడు అయితే కాయ మంచి ఆశాజనకంగా ఉంది. అదృష్టం రేటు కూడా బాగుంది. ఇప్పుడు మార్కెట్లో పోతేనే నలభై నలభై రెండు నలభై మూడు రూపాయలు పోతుంది పోతుంది.
కిలో
నేను కూడా ఒక రెండు మూడు సార్లు మార్కెట్ పోయినా ముప్పై ముప్పై రెండు రూపాయలు పోయింది. తర్వాత పెరిగింది. ఇక పెరిగినప్పుడు ఈడ క్రాప్ కొద్దిగా తగ్గితే ఇక లోకల్ నల్గొండకి వచ్చి ఒక నాలుగు క్వింటలు ఐదు క్వింటలు రెండు మూడు రోజులకు ఒకసారి ఇక వాళ్ళే తెంపుకొని తీసుకొని వాళ్ళే పోతున్నారు.
తీసుకోవాలి, తెంపుకోను.
ముప్పై రెండు ముప్పై రెండు రూపాయలు ఇక్కడ తోట మీద ఇస్తారు.
ఎంత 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 తీసుకుంటారు ఇక్కడ ఇక్కడ తోట దగ్గర?
ఇక మన లేబర్ ఛార్జ్ వాళ్ళదే, మనకి పేపర్ ఖర్చు లేదు, లేబర్ ఛార్జ్ లేదు.
జస్ట్ మనం జోక్కొని తీసుకోవాలి అంతే.
అంతే వాళ్ళు తెంపేసుకుంటే మనం వాడు జోకిస్తాం అంతే.
అంతే.
ముప్పై రెండు రూపాయలు ఇస్తారు ఇప్పుడు.
మంచిగానే ఉంది రేట్లు అట్లనే ఇస్తున్నాం. ఇంకొక నాకు తెలిసిన ఇంకొక ఐదారు రోజులు వారం రోజులు అయితే అయితే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది, అప్పుడు మార్కెట్కి తీసుకుపోవాలి.
ఒక ఎకరం ఎంత దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ప్రతి మీరు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా?
ఈ మూడు సంవత్సరాలు చేస్తున్నాము. ఈ దిగుబడి విషయం అంటే అంత నేను
తక్కువ తక్కువ ఎక్కువ ఎక్కువ సుమారుగా ఇంత యావరేజ్ ఎంత వచ్చింది?
ఈ దిగుబడి అంటే కేజీలు చూడలేదు సార్, నేను చూడదు మనం చెప్పకూడదు, ఏదైనా మనం తెలిసిందే చెప్పాలి.
అవును అవును.
తెలియదు అమౌంట్ మాత్రం నాకు అక్కడ చేసినప్పుడు ఎకరానికి ఒక నాలుగు లక్షల రూపాయలు అన్ని ఖర్చులు పోను నాలుగు లక్షలు నాలుగు లక్షలు వచ్చినాయి. ఇక రేటు పది రూపాయల కానించి ముప్పై రూపాయల వరకు అప్పుడు కూడా అమ్మినాం.
అప్పుడు కూడా మీరు
ఆ పది నుంచి ముప్పై పది కాదు ఒకసారి ఏడు రూపాయలు ఐదు రూపాయలు కూడా అమ్మినాం. ఐదు నుంచి ముప్పై రూపాయల వరకు అమ్మినాం. అప్పుడు నాకు మూడు లక్షలు పెట్టుబడి అన్ని పోను మూడు లక్షలు వచ్చినాయి.
మూడు లక్షల ఆదాయం వచ్చింది.
కానీ నేను వెయిట్ చూడలేదు, ఎన్ని టన్నులు వెళ్ళిందని చూడలేను అప్పుడు.
అదే. సో ఇక్కడ కూడా మీరు ఆల్రెడీ స్టార్ట్ చేసుకున్నారు,
ఇప్పుడు కూడా నాకు అది ఇప్పుడున్న పరిస్థితుల్లో సరే మూడు లక్షలు లేకున్నా ఒక రెండు రెండున్నర రెండు అయితే వస్తాయని నేను అనుకుంటున్నాను పెట్టుబడి.
వస్తుంది పెట్టుబడి పోను. ఎంత ఖర్చు అవుతుంది మూడు ఎకరాలకు
ఇక నర్సరీకే ఇప్పుడు ఒక ఏడు వందల మొక్కలు అంటే ఒక ఎనభై వేల దాకా నర్సరీకి అవుతుంది.
నర్సరీకి అవుతుంది?
మొత్తం ఒక లక్ష లక్షన్నర పెట్టుబడి వస్తుంది మొత్తం.
నీళ్ళు ఎట్లా ఇవ్వాల్సి ఉంటుంది? నీళ్ళు ఎంత అవసరం ఉంటుంది దీనికి? మీరంటే కొంత ఇబ్బంది ఏం ఉన్నది
నీళ్ళు ఒక నీళ్ళు మామూలుగా అయితే కంటి రోజు ఇచ్చుకుంటూ పోతే ఒక మూడు నాలుగు గంటలు ఇచ్చుకుంటూ పోతే సరిపోతుంది.
రోజు ఎప్పుడైనా అంటే చిన్న మొక్క కానించే
మూడు నాలుగు గంటలు పడుతాయి. అంటే దాంట్లో కూడా ఒకటి ఉంది సార్, కాయ తక్కువ ఉన్నప్పుడు నీళ్ళు తీసుకోలేదు అది తీసుకోలేదు తక్కువ టైం.
నీళ్ళు తీసుకోవాలి.
కాయ బాగా హెవీగా ఉంది, చెట్టు నిండా ఒక ఏ చెట్లు తీసుకున్నా ఒక ఇప్పుడు ముప్పై నాలుగు కాయలు ఉంటాయి.
కాయలు ఉన్నాయి.
ముప్పై నాలుగు కాయలు అంటే కేజీ ఒక కాయ యాభై కేజీ ఎక్కేసుకున్నా ముప్పై కేజీలు ఇప్పుడు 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 పరిస్థితుల్లో ఇప్పుడు అంత అంటే కాయ ఎక్కువ ఉన్న కొద్దీ వాటర్ పెంచాలి, వాటర్ పెంచాలి.
అవును, నీళ్ళు పెంచుకోవాలి.
తక్కువ అనుకో అంత అవసరం లేదు.
పట్టికేషన్ ఏమైనా ఇస్తారా పెంచుకున్న తర్వాత? అంటే పెంచే పెరిగే క్రమంలో
యూరియా పొటాసు మన ఫార్ములా ఫోర్ సెవెన్ ఈ స్ప్రే స్ప్రే చేస్తుంటాం, డ్రిప్లు ఇస్తుంటాం.
అవి ఇస్తారు,
యూరియా పొటాస్ అయితేను డ్రిప్లో.
డ్రిప్పులు ఇస్తారు. మొక్క పెట్టుకునేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారు?
మొక్క పెట్టినప్పుడు జాగ్రత్త అంటే ఇప్పుడు డ్రిప్పర్ ఇది ఇన్లైన్ డ్రిప్ వాడతాం దీన్ని.
వాడతలేరా?
ఇన్లైన్ డ్రిప్ వాడతాం.
Okay okay.
Inline drip వాడతాం అంటే అది ఫీట్ వరకు ఒకటి ఉంటుంది. మనం ఆరున్నర ఆరున్నర పెట్టుకుంటూ పోతాం సైజ్ ప్రకారం. ఆరున్నర కాడ ఈ మధ్యన ఇది ఆరున్నర వచ్చినప్పుడు ఇంత దూరం డిస్టెన్స్ ఉంటుంది. మనం మొక్క పెట్టేది ఈడ పెడతాం. అంటే ఇది ఇక్కడ తేమ వచ్చే వరకల్లా కొంచెం టైం పడుతుంది.
ఓకే.
టైం వచ్చినప్పుడు ఎండలు ఎక్కువ అనుకోండి, ఆ తేమ లేక ఎండిపోతుంది. అందుకని కొంచెం ఆరున్నర అంటాము, పావు ఎక్కువ వచ్చినా నష్టం లేదు, ఆరు బావు వచ్చినా నష్టం లేదు. అప్పుడు ఆ మొక్క తేమ తగిలే కాడ మొక్క పెట్టుకోవాలి.
మొక్క పెట్టుకోవాలి.
తేమ వచ్చిన కాడ పెట్టుకుంటే మనం పెట్టిన మొక్కలు అన్నీ సెట్ అవుతాయి.
అంటే ఫస్ట్ డ్రిప్ వేసుకు డ్రిప్ వేసుకున్నాకనే మొక్కలు పెట్టుకుంటారు.
డ్రిప్ వేసిన తర్వాత మొక్కలు డ్రిప్ వేసిన తర్వాతనే ఆ డిప్పర్ ఎక్కడ పడుతుంది చూసుకొని ఆరు బావు నుంచి ఏడు ఫీట్ల మధ్యన మొక్క పెట్టుకుంటాం.
మొక్క పెట్టుకుంటారు.
ఆ డిప్ వచ్చిన కాడ పది అంటే ఆరున్నర ఒక అరగంట సేపు వదిలితే ఎక్కడైతే పది ఉందో ఆ పది దగ్గర ఆ గ్యాప్లో పెట్టుకోవాలి.
అదే సో సెట్ అయిపోతుంది దానికి.
ఇక పది ఉంటుంది కాబట్టి నూటికి నైంటీ ఫైవ్ పర్సెంట్ మొక్కలు అప్పుడు సెట్ అవుతాయి. ఇంకేమైనా వారం రోజులకు ఏమైనా మొక్కలు చనిపోతే మళ్ళీ రీప్లేస్మెంట్ మళ్ళీ పెట్టుకోవాలి. మొత్తం మీద మొక్కలు ఎన్ని ఉండాలో అనేది అన్ని ఉండాలి. ఇవి లైన్ ఉన్నాయి ఆరున్నర గ్యాప్తో అన్నీ ఉండాలి. అట్లా ఉంటే మనకు దిగుబడి అక్కడ కొంత కలిసి వస్తుంది. లేదా మధ్యన ఒక మూడు నాలుగు ఈ నుంచి దాకా లైన్లో ఒక నాలుగు చెట్లు ఏమనుకోండి, అది మనం ఇచ్చే ఫర్టిలైజర్ను మొత్తం పోతుంది అంత ఏరియా, ఏది వేసినా అంత పోతుంది. కానీ దిగుమతి అది చెట్టు లేక చెట్టు ఒక ముప్పై కాయలు కాసినాయి అంటే ముప్పై కేజీలు అట్లా ఒకసారి కాదు, ఓ యాభై కేజీల దాకా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది.
అవును. అవును అవును. ఉమ్.
యాభై కేజీలు ఇచ్చినప్పుడు మరి అది ఒక లైన్కి ఒక మూడు మొక్కలు పోయినా కానీ ఒక పోయినట్టు ఒక క్వింటల్ రెండు క్వింటల్ పోయినట్టు కదా.
అవునవును పోయినా. ఉమ్, అవును.
దానివల్ల మనకి ఏం దానికి ఏం ఏం చేయలేదు, దున్నలేదా, పెట్టుబడి పెట్టలేదా, అన్నీ చేసినాం.
ఉమ్, అన్నీ చేసినాం. ఆ, అన్నీ చేసినాం.
కానీ అదే అదనము.
ఉమ్,
అదొకటి ఎకరానికి ఎన్ని మొక్కలు ఉండాలి అనేది ఖచ్చితంగా అన్ని మొక్కలు ఉంటట్టు చూసుకోవాలి మ్యాక్సిమం.
ఉమ్.
సో ఎంతైనా అన్ని హండ్రెడ్ హండ్రెడ్ ఎప్పుడు ఉండి నైంటీ ఫైవ్ పర్సెంట్ అయినా ఉండేటట్టు చూసుకోవాలి.
అంటే జనరల్ అవును చూసుకోవాలి. ఉమ్.
దిగుబడిలో అదొక మనం చిట్కా లెక్క అది.
ఒక చిట్కా లాగా చూసుకోవచ్చు. ఉమ్. సో జాగ్రత్త పెట్టుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సో ఇంకా ఇంకేమైనా చేయాల్సి ఉంటుందా? అంతర పంటలు ఏమైనా చేసుకోవచ్చా వీటిలో? ఇంకా రాదు.
ఎంత పట్టు రాదు సార్, రాదు.
సో అంటే చిన్నగా ఉన్నప్పుడు చిన్న ఉమ్.
ఎందుకంటే దగ్గర ఎంత ఉన్నా ఏమో నెల రోజులకు లేచిపోతూ ఉంటుంది కదా.
చేసుకోవచ్చు.
మన నెల రోజులకు వచ్చే మనకు అంతగా ఏముంటాయి, నెల నలభై రోజులకు వచ్చేది ఏముంటాయి, ఏదైనా నెల పది రోజులు స్టార్ట్ అవుతుంది.
ఏమున్నా ఏముండవు. ఉమ్. ఉమ్.
మూడు నెలల నెల పదిహేను రోజులు స్టార్ట్ అయ్యే లోపు ఇది చెట్టు పెరిగిపోతుంది.
ఉమ్.
ఎందుకంటే మనం మధ్యలో కూడా దున్నుకోవాలి కదా, అప్పుడప్పుడు దున్నుకుంటేనే గడ్డి లేకుండా ఉండి బాగుంటుంది.
అవును. ఉమ్. అవును. ఉమ్.
నేనేం చేసినట్టే ఇప్పుడు భూమి మీద మొక్కేసిన, మొక్కేసి ఇక అప్పుడు గడ్డి కలిపడతా పడలా దున్నాం.
ఉమ్. ఉమ్.
దున్ని ఆ లూజ్ అయిన మట్టిని చెట్టుకు ఎగదీసినాం.
ఉమ్.
ఎగదీస్తామంటే చెట్టుకు సపోర్ట్ మట్టి వస్తుంది.
సపోర్ట్ ఉంటుంది,
మట్టి వచ్చి ఉదాహరణ గాలి ధోరణులు ఎక్కువ వచ్చినా కానీ కొంచెం పడిపోకుండా ఉంటుంది.
పడకుండా చెట్టు పడ సపోర్ట్ కూడా. పెరిగే క్రమంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకో.
ఫార్మ్ న్యూట్రియన్స్ ఒక స్ప్రే చేసుకోవాలి.
అవునవును. ఉమ్. ఉమ్.
ఇక వైరస్ రాకుండా కొంత స్ప్రే చేసుకోవాలి.
అవి చూసుకోవాలి. ఉమ్.
ఇక అంత న్యూట్రియన్స్ వైరస్ చేస్తే అంతే అంతే అంతే.
అవి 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 కొంచెం ఫాలో అయితే మిగతా అంతా ఈల్డింగ్ తెప్పుకోవడం దాని మీద ఉంటుంది, క్రాప్ తెంపుకోవడం పని ఉంటుంది.
యూరియా పొటాషియం కొద్దిగా వాడుకోవాలి.
చేసుకోవాలి. ఉమ్.
ఎక్కువ పొటాష్ అవసరం పడుతుంది, పొటాష్ ఎక్కువ వాడుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే కాయ నాణ్యత రావాలన్నా సైజు రావాలన్నా ఎక్కువ కాయలు ఉంటాయి కాబట్టి పొటాష్ ఎక్కువ అవసరం పడుతుంది, పొటాష్ ఎక్కువ వాడుకోవాలి.
ఉమ్. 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 అంటే ఎన్ని రోజులకు చొప్పున మీరు వాడుకుంటారు? అంటే ఎట్లా ఎట్లా ఇచ్చుకుంటారు దాన్ని?
దీని సిస్టమ్ అయితే డ్రిప్పులా రోజు ఒక ఆరు ఏడు కేజీలు ఎకరానికి పొటాసు అవసరం పడుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. రోజు
ఒక మూడు నాలుగు కిలోలు యూరియా డ్రిప్లో ఒక ఎకరానికి అది డోసు.
డ్రిప్పులు ఇచ్చుకోవాలి. ఒక ఎకరానికి అంటారు. ఓకే ఓకే ఎకరానికి. సో మనకు ఎన్ని ఎకరాలు అదే డైలీ ఇవ్వాలి ఇక.
అది డైలీ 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 ఒక ఏడు కేజీలు చొప్పున పొటాసు, ఒక మూడు నాలుగు కేజీలు చొప్పున యూరియా డైలీ.
ఉమ్. అంటే ఎప్పుడు అంటే పిందెలు పడ్డప్పుడా, పూత వచ్చినప్పుడు ఎట్లా
అది ఒక ఎకరానికి డైలీ. కాయ సెట్ అయిన కాంచి కాయ సెట్ అయిన కాంచి
కాయ సెట్ అయినా కానీ అప్పటి నుంచి ఇక చివరి దాకా ఇక దాన్ని ఉమ్.
అంటే స్టార్టింగ్లో ఇవ్వాలి, కానీ యూరియా యూరియా ఇస్తే సరిపోతుంది.
తగ్గించుకోవాలి.
పొటాస్ అంత పెద్దగా అవసరం లేదు.
ఓకే. ఉమ్.
ఎప్పుడైతే ఫ్రూట్ సెట్ అవుతుందో అప్పుడు పొటాస్ అవసరం లేదు. అప్పటి వరకు కొద్దిగా యూరియా ఇచ్చుకోవాలి.
అప్పటిదాకా యూరియా రెగ్యులర్గా ఇచ్చుకోవాలి. మీకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది మీరు ఎక్కడ?
మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది ఇప్పుడు కొత్తగూడెం దగ్గర, కొత్తగూడెం పోచంపల్లి కొత్తగూడెం దగ్గర అక్కడికే తీసుకెళ్తాం.
కొత్తగూడ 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 ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
మార్కెట్ కూడా ఏం ప్రాబ్లం కాకపోతే రేట్లు అనేది హెచ్చు తగ్గులు వస్తాయి. చెప్తుంది కదా, పోయిన సంవత్సరం ఐదు రూపాయల నుంచి ముప్పై ఐదు రూపాయల దాకా అమ్మినా.
అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా మనం స్టార్టింగ్లో పోయినప్పుడు పదిహేడు రూపాయలు పోయింది, రెండోసారి పోయినప్పుడు ముప్పై రూపాయలు పోయింది, మూడోసారి పోయినప్పుడు ముప్పై ఐదు అయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఈ మధ్యన ఈ లోకల్ వాళ్ళు అలవాటు అయ్యారు, వాళ్ళు వచ్చి తీసుకుపోతున్నారు.
అవును. ఉమ్.
ఈ మధ్యన పోలేదు.
ఉమ్.
మా ఆరు కూడా మా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన తీసుకుపోయినట్టు మొన్న నలభై మూడు రూపాయలు పోయిందట.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెరుగుతుంది కొంచెం ఇప్పుడు వానాకాలంలో జర ఈ రేపు కూడా పైసలు ఎవరు భయపడుతుంది చాలా వరకు.
పెరుగుతుంది. ఉమ్. అవును అవును.
ఫ్రూట్స్ తినాలి అందులో ఇది ఈ డెంగ్యూ అని ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి అని చెప్పి అంటారు కదా, అడ్వాన్స్గా కొద్దిగా పొప్పడి పండుకు డిమాండ్ ఉంది, డిమాండ్ బాగుంటుంది.
వాటి వాటి కొంచెం ఉమ్, అవునవును. ఉమ్. డిమాండ్ ఉంటుంది. సో వర్షాకాలంలో పొప్పటి పండు అదే అంటే ఈ క్రాప్ ఈ టైంలో వచ్చేటట్టు చూసుకుంటే మంచి డిమాండ్ ఉంటుంది, మంచి ఆదాయం వస్తుంది.
రేటు చూసుకుంటే మంచిగా ఉంటుంది.
ఓకే అండి, thank you.
Okay, thank you sir.
So ఇది రైతు సత్యరెడ్డి గారు దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం పొప్పటి సాగు అయితే చేస్తున్నారు. సో ప్రస్తుతం మూడు ఎకరాలు సాగు చేస్తున్నారు, రెండు వేల మొక్కలు అయితే పెంచుకుంటారు. సో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం అయితే ఇప్పటిదాకా చూసినాం. సో ఓవరాల్గా కూడా ఆ పొప్పటి సాగులో గతంలో ఒకసారి కొంత తక్కువ ఆదాయం పొందారు, నష్టమైతే పోలేదు.
త- తక్కువ ఏమో ఫస్ట్ టైం అయితే బాగా వచ్చిన దానికంటే కూడా ఆదాయం వచ్చినట్టుగా చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే మూడు ఎకరాల్లో రెండు వేల మొక్కలు వేసుకుని కూడా ఆయన పొప్పడి తోట సాగు చేస్తున్నారు. సో ప్రస్తుతం పొప్పడి తోట మంచిగానే ఉంది, క్రాప్ కూడా బాగా వచ్చిందని చెప్పి చెప్తున్నారు. సో మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంటు- ఉంటుంది, ఆదాయం కూడా బాగానే వస్తుందని చెప్పి ఆయన ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం ఇది ఆ రెండు ఆ రెండు సంవత్సరాల వరకు దీని పంటకాలం ఉన్నప్పుడు కూడా సంవత్సరంన్నర వరకే దీని పంట ఆ వచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. సో మార్కెట్లో డిమాండ్ ఉన్న ఉన్నటువంటి నేపథ్యంలో కొంత ఆదాయం కూడా మంచిగా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా రైతు సత్యరెడ్డి గారు చెప్తున్నారు.